కేంద్ర ప్రభుత్వం ఈపీఎస్ 95 పెన్షనర్ల పట్ల అమలు చేస్తున్న నిర్లక్ష్య ధోరణికి నిరసనగా ఈపీఎస్ 95 పథకం అమలు జరిగిన నవంబర్ 16వ తేదీ విద్రోహ దినంగా పాటించింది. విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఆంధ్రప్రదేశ్ రిటైర్డ్ పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రిటైర్డ్ పెన్షనర్స్ అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ శర్మ పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈపీఎస్ 95 పెన్షనర్లు అందరికీ కనీస పెన్షన్ 9,000 ప్లస్ డీఏ చెల్లించాలని, హయ్యర్ పెన్షన్ కోసం అందరికీ హయ్యర్ ఆప్షన్ అమలు చేయాలని, ఈపీఎస్ 95 పెన్షనర్లందరికీ ఉచిత ఆరోగ్య పథకం అమలు చేయాలని, కోర్టు తీర్పులు అన్నింటినీ అమలు చేయాలని వీరు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు రెడ్డిపల్లి బాబురావు అండి. నేను మాజీ కార్పొరేటర్ని, షిప్ యార్డ్ యూనియన్ ప్రెసిడెంట్గా ఉండేవాడిని. ఇది మేము ఇందాక వర్మ గారు చెప్పారు, 1995ని ఈ పెన్షన్ స్కీమ్ ప్రారంభించి అనేక రాయితీలు ఉంటాయని చెప్పి ఈ రోజున ఏమీ లేకుండా ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా మినిమం పెన్షన్ 100 రూపాయలు కూడా ఉన్నారు మా షిప్ యార్డ్లో. కానీ మేము ఆ రోజున బీజేపీ ప్రభుత్వం ఎన్నికల హామీలో 3,000 రూపాయలు మినిమం ఇస్తామని ఆ ప్రకాష్ జవదేకర్ని మినిస్టర్ ఉండేవాడు, ఆయన చెప్పాడు. కానీ ఇచ్చింది కూడా ఈ 10 సంవత్సరాలు బట్టి కూడా ఈనాటి వరకు దాన్ని చేయలేదు. ఈ రోజున ఈ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వర్గ వ్యతిరేక ప్రభుత్వం. ఎందుకంటే అంత ముందుండే ప్రభుత్వం కాంగ్రెస్ కానీ జనతాదళ్ కానీ వీళ్ళందరూ కూడా 67 సంవత్సరాల్లో 67 లక్షల కోట్లు అప్పు చేస్తే వీడి 10 సంవత్సరాల్లోనే 1,67,000 కోట్లు అప్పు చేశారు ఈ రోజున. కానీ కార్మికులకు మాత్రం ఎటువంటి ఉపయోగం లేదు. కార్మికులు పెన్షన్ తీసుకోకుండా అన్క్లెయిమ్డ్గా ఉన్నది కొన్ని లక్షల వేల కోట్లు ఉంది. అందులో వచ్చే వడ్డీలు ఇచ్చినా సరే ఈ రోజు పెన్షన్స్కి కనీసం 3,000 4,000 ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ ఆ పరిస్థితి కూడా లేదు. కానీ ఈ రోజు ప్రభుత్వం విధానం ఏంటంటే ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే ఆధార్ కార్డు, ఒకే జిఎస్టీ అని చెప్తున్నాడు. మరి అన్ని చెప్పినోడు ఒకే పెన్షన్ ఎందుకు ఉండకూడదు? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక రకం, సెంట్రల్ గవర్నమెంట్ ఒక రకం, రకరకాలుగా పెన్షన్ ఇస్తూ ఈ ఈపీఎఫ్ 95లో ఉన్న వాళ్ళకి ఇది 100 రూపాయల నుంచి 2,500 వరకు ఉండే ఘోరమైన పరిస్థితి ఉంది. కానీ దేశవ్యాప్తంగా కూడా ఒకే ఎన్నిక, ఒకే ప్రభుత్వం రకరకాలుగా చెప్తున్నారు. కానీ ఇవన్నీ కూడా పచ్చి కార్మిక వర్గానికి వ్యతిరేకంగా చేసే పరిస్థితులు. కానీ దీన్ని మేము ఖచ్చితంగా మేము వాలంటీర్లు అంటే మేము రిటైర్ అయిపోయినా వయసు పైబడినా మేము దీన్ని సాధించే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఆ విధంగానే ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం.